సింగరేణిలో నెలకొన్న పలు సమస్యలపై మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో ఏఐటీయూసీ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడారు. 6 సంవత్సరాల నుంచి స్ట్రక్చర్ సమావేశాలు జరగక సమస్యలు కూడా పరిష్కారం కాలేదని అన్నారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఏఐటీయూసీకి గుర్తింపు సంఘం పత్రం ఇచ్చిన తర్వాత వెంటనే స్ట్రక్చర్ మీటింగ్ ఏర్పాటు చేయాలని కోరగా నవంబర్ 28వ తేదీన డైరెక్టర్ పరిధిలో మీటింగ్ జరిగిందని తెలిపారు. అందులో 13, 14 డిమాండ్ల మీద చర్చించడం జరిగిందని ఆయన చెప్పారు.
దాదాపు 5.5-6 సంవత్సరాలుగా స్ట్రక్చర్ సమావేశాలు జరగక ఏ సమస్యలు కూడా పరిష్కారం కాలేదు. మొన్న సెప్టెంబర్ నెలలో ఏఐటీసీకి గుర్తింపు సంఘం పత్రం ఇచ్చిన తర్వాత వెంటనే స్ట్రక్చర్ మీటింగ్ ఏర్పాటు చేయాలని రాశాం. పోయిన నెల 28వ తారీఖు నాడు డైరెక్టర్ పరిధిలో జరిగింది. దానిలో 13, 14 డిమాండ్ల మీద చర్చించాం. ప్రధానంగా 10 సంవత్సరాల నుంచి మైనింగ్ స్టాఫ్ ఏదైతే మెడికల్ అన్ఫిట్ అయితే జనరల్ మాదిరిగా పంపిస్తున్నారో అదంతా కూడా క్యాన్సిల్ చేసి, గతంలో ఏఐటీసీ గుర్తింపు సంఘం ఉన్నప్పుడు ఎట్లయితే మైనింగ్ స్టాఫ్ కానీ సూపర్వైజర్స్ కానీ మెడికల్ అన్ఫిట్ అయితే సర్ఫేస్లో అదే పని ఇచ్చారు, అదే ఇవ్వాలని చెప్పాం, అంగీకరించారు. ఇప్పటి నుండి.